తిరుమలలో భక్తులను ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి చేరవేసేందుకు ఏపీఎస్ఆర్టీసీ బస్సుల ద్వారా ఉచిత సర్వీసులు అందుబాటులోకి తీసుకొచ్చినట్లు TTD అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. తిరుమల పద్మావతి విచారణ కార్యాలయం వద్ద ఆర్టీసీ బస్సుల ఉచిత ట్రిప్పులకు ఆయన జెండా ఊపి ప్రారంభించారు. తిరుమలలో శ్రీవారి ధర్మరథాలు తిరిగే మార్గంలోనే ఆర్టీసీ బస్సులు తిరుగుతాయన్నారు. తిరుమల నుంచి తిరుపతికి మాత్రమే ఛార్జీలుంటాయని, తిరుమలలో ఎక్కడ తిరిగినా ఉచితమే అన్నారు.
ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు 20 బస్సుల్ని, ఎలక్ట్రానిక్ వెహికల్ బస్సెస్ని తిరుమల తిరుపతిలో రెగ్యులర్గా రన్ చేసే వెహికల్ని తిరుమల లోపల కూడా రన్ చేయడానికి డిసైడ్ అయ్యారు. దీనివలన మనకి తిరుమల లోపల ఇంటర్నల్గా దాదాపు 80 ట్రిప్పులు రెగ్యులర్గా అడిషనల్గా యాడ్ అవుతాయి. తిరుమల బస్సులు మీ అందరికీ తెలుసు, భక్తుల ప్రయోజనాల కోసం ఉచితంగా రన్ చేస్తాం. ఏపీఎస్ఆర్టీసీ రన్ చేసే వాటి వలన కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి చేయటం వలన అడిషనల్గా టైం 8 నిమిషాలు కూడా వెయిట్ చేయకుండా 5 to 6 మినిట్స్లో భక్తులకి ఉచిత బస్సు, అది టీటీడీ బస్ అయినా కావచ్చు, లేకపోతే ఏపీఎస్ఆర్టీసీ బస్ అయినా కావచ్చు, అది అదనంగా వాళ్ళకి ఫెసిలిటీ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మొత్తం తిరుమలలో కూడా పిలిగ్రిమ్స్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఎక్కడికి వెళ్ళాలా కానీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళకి స్పెషల్గా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.